నా పేరు డాక్టర్ CL Venkatrao. సుఖ వ్యాధులు. సుఖ వ్యాధులు అనగా లైంగికమైన సుఖము కోసం, క్షణికానందం కోసం, క్షణికావేశంతో అక్రమ సంబంధాలకు పాల్పడితే, అక్రమ సంబంధాలకు వెళ్ళినప్పుడు కాండోము ధరించకుండా రతిక్రీడలో పాల్గొంటే వస్తాయి ఈ సుఖవ్యాధులు. సుఖవ్యాధులలో అతి భయంకరమైన వ్యాధి HIV, AIDS వ్యాధి. ఒక్కసారి సంక్రమిస్తే ప్రాణానికి అపాయము రాకుండా మందులు వచ్చినాయి. అవి ఈ ఎయిడ్స్ వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు బతుకుతారు, ఏం పర్వాలేదు. కానీ వాళ్ళ జీవితము దుర్భరం. ఇప్పుడు మనకి ప్రభుత్వంలోనే ఉచితముగా ఎయిడ్స్కి మందులు అందుబాటులో ఉన్నాయి. దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలందరికీ కూడా వాళ్ళ నిధులతో చాలా ఖరీదైన మందులు ఇస్తున్నారు. ఎయిడ్స్ ఉన్న వాళ్ళకి వైరల్ లోడు అంటే ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల వైరస్ ఉందని రక్తంలో పరీక్ష చేయాలి. ఇంకోటి CD4, CD8 అనే టెస్టులు చేస్తారు. వాటి ఆధారంగా ఉచితముగా జిల్లా కేంద్ర హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లో ఉచితముగా నెల రోజులకు సరిపడా మందులు ఇస్తారు. ఎయిడ్స్కి చికిత్స చేయించుకోకపోతే క్రమేణా బరువు తగ్గిపోతారు. బరువు తగ్గిపోయి సన్నగా అయిపోయి టీబీ వ్యాధి వస్తుంది. ఎయిడ్స్కి మందులు వాడుతున్న వాళ్ళకి టీబీ రాదు, మందులు వాడకుండా ఉండే వాళ్ళకి టీబీ వస్తుంది. ఎందుకంటే ఎయిడ్స్ శరీరంలో ప్రవేశించిన తర్వాత రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, రోగ నిరోధక వ్యవస్థని దెబ్బతీస్తుంది. కనుక జీవితం నాశనం అయిపోతుంది. అందుచేత ఎవరూ కూడా ఇటువంటి అక్రమ సంబంధాలకు పాల్పడకూడదు. సరే, కొంతమంది స్వయం తృప్తి, స్వయం నియంత్రణ హస్తప్రయోగం చేసుకుంటూ ఉంటారు. అది కొంతలో కొంత ఎటువంటి నష్టం లేని పని. హస్తప్రయోగము చేసుకుని మీ యొక్క ఎమోషన్స్ని, ఆ కోరికలను అదుపు చేసుకోవటంలో తప్పు లేదు. కానీ ఇటువంటి అక్రమ సంబంధాలకు మాత్రం ఎవ్వరూ పాల్పడకూడదు. కాండోము ధరించకుండా వెళ్తే మాత్రం అక్రమ సంబంధాల వల్ల ఈ సుఖ వ్యాధులు, భయంకరమైన ఎయిడ్స్ వ్యాధి వస్తుంది.
ఇక దీంతో పాటు మరికొన్ని వైరస్ వ్యాధులు ఉన్నాయి. హెపటైటిస్ బి అని, హెపటైటిస్ సి అని, ఆ వైరస్ వ్యాధులు కూడా రావచ్చు. అయితే హెపటైటిస్ బి, హెపటైటిస్ సి వల్ల కాలేయం దెబ్బతింటుంది. అవి లైంగిక సంబంధాల ద్వారా భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి అంటే అవకాశం ఉంది. ఇక ఇవి కాకుండా కొన్ని జబ్బులు ఉన్నాయి, అవి మందులు వాడితే తగ్గిపోతుంది. ఒకటి గోనోరియా అంటారు. గోనోరియా అంటే మన పురుషాంగం నుంచి తెల్లగా కొంత రసం ఉత్పత్తి అవుతుంది. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట ఉంటుంది. స్త్రీలకు ఏ విధంగా అయితే తెలుపు తెల్లబట్ట అవుతుందో పురుషుడు కూడా అలా అవుతుంది. ఇది గొనోరియా అనే సుఖవ్యాధి యొక్క లక్షణం. అది మందులు వాడినా వాడకపోయినా తగ్గిపోతుంది. సాధారణమైన మందులు ఇది నార్ఫ్లాక్సిన్ అనే మందు వాడితేనే తగ్గిపోతుంది. కానీ దీని పరిణామము 10 సంవత్సరాల తర్వాత బయటేస్తుంది. ఈ గొనోరియా వచ్చి తగ్గిన తరువాత మూత్రనాళము, పురుషాంగము లోపల ఉండే మూత్రనాళం కుచించుకుపోతుంది. కుచించుకుపోయి మూత్ర విసర్జన సరిగా జరగదు. ఆ కుచించుకుపోయిన మూత్రనాళాన్ని వెడల్పు చేయటానికి యూరాలజిస్ట్ అనే సూపర్ స్పెషలిస్టులు ప్రత్యేకమైన ఎండోస్కోపీ పరికరాల ద్వారా దాన్ని చికిత్స చేస్తారు. ఇంకా కొంతమందికి సిఫిలిస్ అనే వ్యాధి వస్తుంది. సిఫిలిస్ అంటే ఏంటంటే పురుషాంగం మీద ఒక పుండు వస్తుంది. ఆ పుండు ఏ నొప్పే ఉండదు. ఆ నొప్పి లేదు కదా అని నిర్లక్ష్యం చేస్తారు. ఈ సుఖవ్యాధులు వచ్చే పుండ్లు నొప్పి లేని కారణం వల్ల నిర్లక్ష్యానికి గురి చేస్తారు. ఆ ఏముందో నొప్పి లేదులే. ఇంకోటి ఏంటి, ఆ వచ్చిన పుండు నొప్పి లేకపోవడం ఒకటైతే ఒక వారం రోజుల్లో దానంతరికదే మానిపోతుంది. అది సిఫిలిస్ గుణం. కనుక అక్రమ సంబంధము తరువాత ఎటువంటి పుండు, ఏ రకమైన మార్పులు, లేదు గజ్జల్లో చిన్న చిన్న గడ్డలు రావటం, ఇవన్నీ కూడా ఏది జరిగినా కూడా దీనికి చర్మ వ్యాధుల నిపుణులు. చర్మ వ్యాధుల నిపుణులు చర్మము జబ్బులే కాకుండా సుఖ వ్యాధులకు ఎయిడ్స్ కూడా చికిత్స చేసే పరిజ్ఞానం వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు, పురుషులు నిగ్రహాన్ని పెంచుకోండి. మీ నిగ్రహం పెరగాలంటే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేయండి. అప్పుడు మీలో నిగ్రహం పెరుగుతుంది. ఎటువంటి కృత్రిమ ఆకర్షణలైనా కూడా దూరం కాగలుగుతారు.